నిన్న రేవంత్ రెడ్డి గారు భువనగిరిలో రాజగోపాల్ రెడ్డి గారిని కలిసిన తర్వాత బీఆర్ఎస్ ఓట్లు మనకే పడాలి, బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, బీఆర్ఎస్తో మనకు పోటీ లేదు, మన పోటీ అంతా బీజేపీతోనే. దీన్నే భయం అంటారు. ఎందుకంటే కేసీఆర్ గారు ప్రశ్నిస్తున్న వైనం, కేసీఆర్ గారు నిలదీస్తున్న వైనం, కేసీఆర్ గారు చెడుగుడు ఆడుకుంటున్నారు. దాన్ని చూసే రేవంత్ రెడ్డిలో భయం మొదలై బీఆర్ఎస్ లేదు అని అంటున్నారు, బీఆర్ఎస్ కొట్టుకపోయిందని అంటున్నారు. ఎలా చెప్తారు సార్ మీరు బీఆర్ఎస్ కొట్టుకపోయిందని? చెప్పండి, మీరు ఏ రకంగా చెప్పగలుగుతారు? మీకంటే ఒక 2% లోపే వాళ్లకు తక్కువ వచ్చినాయి ఓట్లు. 2% తక్కువ వచ్చిన పార్టీని మీరు తక్కువ చేస్తారా? ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నాం, కేసీఆర్ గారు ఒక ర్యాలీ పెడితే ఎంతమంది వస్తారో చూడండి. మొన్న 2 చోట్లకు పోయిండు, రైతులు ఎంతమంది వచ్చిండ్రు, వాళ్ళ బాధలు ఏకరు పెట్టుకున్నారు. అదే మీరు తిరగండి ధైర్యం ఉంటే, మీ సెక్యూరిటీ లేకుండా ఏం లేకుండా ఒకసారి ప్రజల దగ్గర రండి, రాగలుగుతారా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంత ఈజీగా ఇప్పుడు పోగలుగుతారా మీరు? పోలేరు. ఎందుకంటే వ్యతిరేకత మొదలైంది. వ్యతిరేకత మొదలైంది కాబట్టి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ల ప్రకారము మీరు తెప్పించుకున్నారు కాబట్టి మీరు అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయ్యి ఏమీ భేషజాలు లేవు అన్నట్టు ఆఖరకు మీ ఇంటికి వాళ్ళు వచ్చింది పోయి మీరే వాళ్ళ ఇంటికి పోయినరు. అంటే కోమటిరెడ్డి బ్రదర్స్ మీ ఇంటికి వచ్చేది వాళ్ళ ఇంటికి పోయినరంటే వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ ఇంటికి రప్పించుకున్నారు. దీని అర్థం అంటే భేషజాలకు పోతున్నది మీరా వాళ్ళ, అది మీరు తెలుసుకోవాలి. కానీ బీఆర్ఎస్ పార్టీని తక్కువ చేసే ప్రయత్నం మాత్రం చేయకండి సార్. ఎందుకంటే భారత రాష్ట్ర సమితి అనేది తెలంగాణ ప్రజల్లో గుండెల్లో ఉంది. భారత రాష్ట్ర సమితి అనేది తెలంగాణ ప్రజల్లో గూడు కట్టుకున్నది. తెలంగాణ ప్రజలకు భారత రాష్ట్ర సమితి కేసీఆర్ ఏం చేసిండో అందరికీ తెలుసు. కళ్ళ ముందర అభివృద్ధి కనబడుతున్నది, కళ్ళ ముందర చేసిన పనులు కనబడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ గత 4 నెలలలో ఏం విధ్వంసం చేసిందో కూడా ప్రజలు గమనిస్తున్నారు. కానీ ఈ అబద్ధాలు మాట్లాడి భారత రాష్ట్ర సమితి పని అయిపోయిందంటే ఎట్లా సార్? మీకు వచ్చిన ఆదరణ ఏదైతుందో శాసనసభలో, ఆ ఆదరణ మీకుందా ఇప్పుడు? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థలు మీ దగ్గర ఉన్నాయి, సెక్యూరిటీ వ్యవస్థలు మీ దగ్గర ఉన్నాయి, మీ పార్టీ వాళ్ళు ఉన్నారు, చెప్పనీయండి. ఒక్క విషయంలో కూడా మీరు ముందుకు సాగలేదు. 4 నెలల కింద కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఊపులో ఉండేనో ఇప్పుడు ఆ ఊపులో లేదు. కాంగ్రెస్ పార్టీకి పబ్లిక్లో ఒక వ్యతిరేకత మొదలైంది. ఏదో కార్యకర్తలు వస్తారు, కార్యకర్తలు కూర్చుంటారు, సభ సక్సెస్ అవుతాయి. సామాన్య మానవుడు 4 నెలల కింద కాంగ్రెస్కు మద్దతు ఇచ్చినట్టు నేడు మీకు మద్దతు ఇస్తున్నారా లేదా అనేది ఒక విషయం మీరు గ్రహించాలి. భారత రాష్ట్ర సమితి పని ఎప్పటికీ అయిపోదు. భారత రాష్ట్ర సమితి చాప్టర్ క్లోజ్ కానే కాదు. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీలు తీసుకున్నా, ఒక స్కూళ్ళు తీసుకున్నా, రోడ్లు తీసుకున్నా, ప్రాజెక్టులు తీసుకున్నా, రైతుల పట్ల సంస్కరణలు తీసుకున్నా, ఆ తర్వాత బడి పిల్లలకు అల్పాహార పథకాలు తీసుకున్నా, కేసీఆర్ కిట్లు తీసుకున్నా, ప్రభుత్వ దవాఖానాలు తీసుకున్నా, రకరకాల కార్యక్రమాలు చేపట్టింది భారత రాష్ట్ర సమితి. దాని ప్రకారం ప్రజల్లో గూడు కట్టుకుంది రాష్ట్ర సమితి. ఎందుకు చెప్తున్నానంటే కేసీఆర్ ఎప్పటికీ తెలంగాణ ప్రజలతో మమేకమై ఉంటాడు తప్ప ఈసారి వచ్చి మరి నా మళ్ళీ వస్తా నేను పోతున్నా అన్నట్టు ఉండదు. భారత రాష్ట్ర సమితి ఒకటే పార్టీ, కేసీఆర్తో నిలబడ్డది. ఆ కేసీఆర్ కూడా భారత రాష్ట్ర సమితితో నిలబడతారు. వాళ్ళు ప్రజలతోని మమేకమవుతారు. తెలంగాణలో ఇదే ఫైనల్ సార్. జై తెలంగాణ.